పంజాబ్ నుంచి ఆ ఆవులను దాతల ద్వారా సమీకరించి వెంకటేశ్వర స్వామికి అనునిత్యము 1500 లీటర్ల పాలును అన్నప్రసాదాల వినియోగం కోసమని, అక్కడ జరిగేటువంటి అనేక కైంకర్యాల కోసమని ఈ స్వచ్ఛమైనటువంటి ఆవులతోనే స్వామివారికి నివేదన చెయ్యాలా అన్నటువంటి మహత్తరమైనటువంటి ఆలోచనతో మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆలోచన చేసి 550 ఆవులని రైల్వే మంత్రితో నేరుగా ఆనాటి అధికారులు చర్చించి రైల్వే వ్యాగన్ల ద్వారా వాటిల్ని ఇక్కడికి తరలించి వాటిల సంరక్షణ కోసమని పెద్ద ఎత్తున మేము కార్యక్రమాలు చేస్తే ఆ ఆవులకు పుట్టిన దూడలు, ఆ ఆవుల దుస్థితి ఈ రకంగా ఉన్నది. మా పాలనలో రోజు 1500 లీటర్ల పాలు సమీకరించే పరిస్థితి ఉంటే ఈ రోజున 500 లీటర్లు కూడా కొండకు తరలి వెళ్లటం లేదు గోశాల నుంచి. ఇది పరిస్థితి. అక్కడున్నటువంటి అధికారుల పర్యవేక్షణ పూర్తిగా పోయింది. లేగదూడలను పట్టించుకునేవాడు లేడు, చూడి దూడలను పట్టించుకునేటువంటి వాడు లేడు. మాయ బిడ్డలు కన్నప్పుడు వస్తే ఆ మాయను ఏం చేయాలో తెలియదు. ఆ మాయ యొక్క కంపు కొడుతూ ఉంటే అక్కడికి వచ్చేటువంటి భక్తులు తట్టుకోలేక విపరీతమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆవులకు పెట్టేటువంటి గ్రాసం అత్యంత పవిత్రమైనది అని అందరూ వెండి పళ్ళాలలో సమర్పించుకుంటూ ఉంటే అక్కడ అనువైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా గోశాలలో వీళ్ల నిర్వాకం కారణంగా చెత్తను వేసినట్టుగా ఆవుకు వేసేటువంటి గ్రాసం ఈ రోజున అక్కడ వేస్తున్నారు. ఆ ఆవులలో ఒక ఆవు, అందులోనూ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి సాహివాల్ ఆవు, గత కొద్ది రోజుల క్రితం నిండు చూలాలు పూర్ణ గర్భవతి అయినటువంటి ఆ గోమాత వీళ్ల దగ్గర నుంచి గోశాల నుంచి తప్పించుకుని వెళ్ళి నేరుగా రైలు కింద పడి తల్లి బిడ్డ మరణించినాయంటే ఎంతగా వీటిల మీద పర్యవేక్షణ కరువైంది. దాని చెవులకు ట్యాగులు వేస్తారు, ఆ ట్యాగును కూడా ఆ చెవును కత్తిరించేశారంట అధికారులు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. అది టీటీడీకి సంబంధించింది కాదు అని తేల్చటానికి ప్రయత్నం చేసినారు. ఇంత పవిత్రమైనటువంటి ఆవు పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది ఆనాటి మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్వామివారికి అనునిత్యము కూడా ఈ దేశవాళీ ఆవుల నుంచే నెయ్యిని సరఫరా చేయాలన్నటువంటి సమున్నతమైనటువంటి ఆలోచనతో అనునిత్యము 100 కేజీల నెయ్యి తయారు కావటానికి 50 కేజీలు ధూపదీప నైవేద్యాలకు, 50 కేజీలు అన్నప్రసాదాలకు వాడటం కోసమని మేము ఈ దేశవాళీ ఆవులను తీసుకొని వచ్చి తద్వారా ఈ నెయ్యిని సరఫరా చేయాలా అనేటువంటి కార్యక్రమానికి దానికి సంబంధించి.